ఈ పక్క నిలబడు.
సార్ మనకు ఎంఈఓగా వర్క్ చేశారు సీకేపల్లి అండ్ ధర్మవరంలో. అండ్ ఎస్టాబ్లిష్ చేశారు వివేకానంద జూనియర్ కాలేజ్ అని. అండ్ వివేకానంద స్కూల్ కూడా ఉండేది. So and right now it has been converted to Vishwabharati School. And Vivekananda Junior College also still existing, but గ్రౌండ్లో లేదు అంతే. 500+ స్ట్రెంత్ కలిగి ఉండేది. ఎంపీసీలో దాదాపుగా 8 to 10 sections. I'm one of the student in that junior college also. So ఇదే జూనియర్ కాలేజ్లో, ఇదే బిల్డింగ్లో ఇక్కడ ముందర మనకు ఒక షెడ్స్ ఉండేవి. ఆ వెనకలో ఉన్న షెడ్స్ కానివ్వండి, ఈ బిల్డింగ్ కానివ్వండి, సో ఈ పక్కన ఉన్న ఫ్లోర్ కానీ బిల్డింగ్ కానివ్వండి, అటుపక్క ఉన్న షెడ్స్ కానివ్వండి, విత్ హాస్టల్తో ఇక్కడ ఉండేది. సో అలా ఉంటూ ధర్మవరంలో ఎంతో
నాకు తెలియదండి, కానీ ఎక్కడ ఏ ఊరికి వెళ్ళినా కానీ ట్రైనింగ్ అంటే కొంచెం కష్టంగా ఉంటుండే. కానీ ఇక్కడ ఆ వాతావరణం కనిపించలేదు, అంటే కష్టం అనేది లేదు. సో హ్యాపీగా staff coordination, friendly atmosphere, nature, so everything is beautiful. And students ఇక్కడ కూడా ఏంటంటే చెప్తే వినేవాళ్ళు ఉన్నారు, కానీ తెలుసుకోవాల్సింది చాలా ఉంది. కానీ మీరేమనుకుంటున్నారంటే అన్నీ మాకే తెలుసు అనుకుంటున్నారు. సో అది మీకు ఎప్పటికీ తెలియదు. మనం ఎంత నేర్చుకున్నా అది అవ్వదు, ఇంకా నేర్చుకోవాలి చాలా. So and specially thanks to management that hospitality and వాళ్ళు తీసుకున్న డే అండ్ నైట్ మాకు ఫాలోఅప్స్ చేయడం. సో అశోక్ సార్ రియల్లీ బ్రదర్ ఉన్నారు, ఆ రిలేషన్ ఇప్పుడు కాదు సార్, ఎవ్రీ టైం మీకు జాబ్ ప్లేస్మెంట్ కావాలన్నా అండ్ హైదరాబాద్లో మీకు ఏ వర్క్ కావాలన్నా సో దగ్గరుండి నేను సపోర్ట్ చేస్తాను. అండ్ కాలేజెస్ కానీ మన కాలేజ్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా మేము ఎప్పుడన్నా మీరు పిలిచినా కానీ మన స్టూడెంట్స్కి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కి ఒక 2 డేస్ మేము ఇక్కడ ఉండి వాళ్ళకి క్లాసెస్ తీసుకొని, సో మంత్లీ ఏదైనా ప్లాన్ చేయండి సార్. అంటే ఇక్కడ ఉన్న పిల్లలకి ఏంటంటే they want be get అంటే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అండ్ దాంతోపాటు ఇంటర్వ్యూ స్కిల్స్ ఇలాంటివి ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. సో ఈ స్కిల్స్ వాళ్ళకి రావాలి అనుకుంటున్నాం. అంటే ఇప్పుడు ఉన్న ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కానీ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ కానీ సో వీళ్ళందరికీ జాబ్స్ వచ్చాయి. And first thing sorry have to be congratulation selected students. So job వచ్చింది. సో అండ్ ఎస్పెషల్లీ వాళ్ళ పేషెన్సీ, వాళ్ళ ఎఫర్ట్, చాలా ట్రావెల్ చేసి వచ్చిన మన employees main, give a big applause. అంటే మేము చేసింది ఒకటైతే హెచ్ఆర్స్ ఏంటంటే వాళ్ళు మార్నింగ్ నుంచి వాళ్ళ పేషెన్స్ పెట్టుకొని వాళ్ళు ఇక్కడ ఉండి వాళ్ళు మీకు సపోర్ట్ చేసి ఇంటర్వ్యూస్ తీసుకున్నారు. అండ్ కొందరు రిజెక్ట్ అయినా మళ్ళీ వాళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చారు. So I'm appreciate for their work and thank you madam, and thank you sir, and thank you our employees, and special thanks to all students. మంచి ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేశారు. ఇలాంటి ప్రోగ్రామ్ ఇంకా సక్సెస్ఫుల్ చేయాలి. బట్ సార్ నాకు ఒక మేనేజ్మెంట్ ఒక స్మైల్ రిక్వెస్ట్. సో రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఈసారి జాబ్ డ్రైవ్ చేస్తే కాలేజ్లో కాదు సార్, మన ధర్మవరం చౌరస్తా ఉంది కదా సర్కిల్ దగ్గర, సో అక్కడ చేయాలి సార్ గ్రాండ్గా. సో అంటే లైక్ సో ఈ జాబ్ మేళా అంటే వివేకానంద, శ్రీ వివేకానంద కాలేజ్ వాళ్ళే చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ కలిగే విధంగా వెళ్తాం.
అది మీరు ఏదైతే అనుకుంటారో స్టూడెంట్స్, ఇది రీచ్ అవ్వాలి, ఇది రీచ్ అవ్వాలి అంటే మీ వల్లనే అవుతుంది. Because of you are the warriors. ధర్మవరానికి మీరే వారియర్స్, మీ వల్లనే అవుతుంది. మీ యొక్క చదువుకున్న కాలేజ్ని కూడా మీరు డెవలప్ చేసుకోవాలి. ఇంటర్ డేస్ అయిపోయినాయి. డిగ్రీ కాలేజ్ ఏంటంటే మీ లైఫ్కి నేర్పించడం ఉంటుంది. సో ఇలాంటివి అవకాశం మళ్ళీ రాదు. సో ఇక్కడ ఉన్నంత వరకు మీరు రెస్పెక్ట్నెస్, ఆటలు ఆడుకుంటారు, నేర్చుకుంటారు. సో ఇవన్నీ ఇక్కడే నేర్చుకోవాలి కాలేజ్లో. ఇవన్నీ మెమరీస్ మనకి బాగుంటాయి. ఎప్పుడైతే ఎర్నింగ్ స్టార్ట్ అవుతుందో మనకి బాధ్యత తెలుస్తుంది. సో ఈ బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలి. అండ్ మీకు వచ్చిన జాబ్స్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. నేను అదే జాబ్ ఇచ్చిన తర్వాత కూడా కాపాడుకోవడానికి కూడా ట్రై చేయండి. ఎందుకంటే జాబ్ వచ్చింది కదా అని దానికి వెళ్ళకుండా అలా చేసుకోకండి. సో జాబ్ రావడం గొప్ప కాదండి, జాబ్ని నిలబెట్టుకోవడం గొప్ప. సో ఈ జాబ్ని నిలబెట్టుకోవాలంటే మీకు కావాల్సిన క్వాలిటీస్ అన్ని మీకు ఉన్నాయి. కానీ కొంచెం మీరంతా గోల్డ్, కాకపోతే పాలిష్ చేయాలి మిమ్మల్ని, అంతే. So you're all good and I want to be thankful to each and every person. Thank you sir.
S Ajay. O Manoj Kumar. K Pratyusha. Kavya. And Bhavana. All the candidates selected to join.
నా యొక్క ఆశీస్సులు. ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అనేది ఇది ఒక మంచి ప్రోగ్రాం, ఇంతకంటే మంచి ప్రోగ్రాం ఉంది. తర్వాత మీకు ఇప్పుడు జాబ్ పొందినటువంటి వారు మాకు వచ్చిందిలే అని చెప్పని ఎవరు కూడా ఎటువంటి గర్వపడకూడదు. This is first step, only first step. మీరు పూర్తిగా అవరోహణ అధిరోహించేదానికి మీరు ఇంకా ఇంకా ముందుకు పోయేదానికి మీరు గట్టి ప్రయత్నం చేయాలి. అంటే బాగా చదవాలి. అంటే ముఖ్యంగా మీరు భవిష్యత్తులో మీకు ఎంతో ఇది ఉందన్నమాట. ఇప్పుడు ఇంతకు ముందు మాదిరి కాదు, మేము కేవలం పట్టణానికి మాత్రమే పరిమితమైనది. ఇప్పుడు ఎట్లా కాదు, అమ్మాయిలు కూడా ఒంటరిగా విదేశాలకు పోయి జాబ్ చేస్తున్నారు. ఎవరు కూడా ఇప్పుడు ఎక్కడ కూడా భయపడాల్సిన అవసరం లేదన్నమాట. తర్వాత దానికి అవసరమైనటువంటిది ఏంటంటే క్రమశిక్షణ. క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యమన్నమాట. క్రమశిక్షణ ఉన్నటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు ఎంత ముందుకైనా పోతారు. తర్వాత మీరు ఎక్కడైనా కానీ ఏ జాబ్లో చేరినా కూడా మీలో పట్టుదల, తర్వాత ఆ వృత్తికి న్యాయం చేసేది కావాలన్నమాట. ఇప్పుడు నేను కూడా ఫస్ట్ స్కూల్ అసిస్టెంట్గా చేరినాను. ఆ స్కూల్ అసిస్టెంట్గా ఉన్నప్పుడు మాకు ఓన్లీ ఒక పీరియడ్ మాత్రమే లీజర్ ఉండేదన్నమాట. First period 10th class, second period leisure, third and fourth period science, మళ్ళా మధ్యాహ్నము ఓన్లీ ప్రొద్దున పోయినప్పటి నుంచి చివరి దాకా కూడా క్లాసెస్ ఉన్నాయి. అంటే నేను చెప్పేది ఎందుకు చెప్తున్నా, నా గొప్పతనం కాదు, మీరు ఎంత కృషి చేస్తే మీ భవిష్యత్తు అనేది అంత ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం చేయాలంటే ఒక గోల్ అనేది పెట్టుకోవాలన్నమాట. మామూలు అదే మనకు ఇది కళాశాల పేరు కూడా వివేకానంద. వివేకానందుడు ఎంత క్రమశిక్షణ కలిగినటువంటి వాడు, దాన్ని ఆయన ఆదర్శంగా తీసుకొని arise, awake and stop not till the goal is reach. అంటే నువ్వు ఒక ధ్యేయం అనేది పెట్టుకోవాలన్నమాట. ఆ ధ్యేయాన్ని చేరుకునే దానికి నువ్వు ఎప్పుడూ శాయశక్తులా కృషి చేయాలి. తర్వాత ఇంకోటి మీకు ఇచ్చే నేను సలహా ఏమంటే, మీరు పేపర్ తీసుకుంటేనే కేవలం క్రికెట్ లేకుంటే సినిమాలో కాదు, నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలి. నాలెడ్జ్ ఎక్కడ ఉంటే వాళ్ళు ఎక్కడైనా కూడా రాణిస్తారు. ఇప్పుడు చూడండి, నాలెడ్జ్ పట్టుదల అంటే అది చేరుకునే దానికి మీలో పట్టుదల అనేది ఉండాలన్నమాట. మాది ఆర్డినరీ రైతు కుటుంబం, అంటే చిన్న రైతు కుటుంబం. మా కుటుంబం జరిగేదే కష్టం. ఇప్పుడు నేను ఈరోజు ఇన్ని విద్యా సంస్థలు పెట్టి తర్వాత మా ధ్యేయం అనేది కొంత మేము ఫెయిల్యూర్ అయినామనుకోండి, ఫెయిల్యూర్ అయినా కూడా ఇప్పుడున్నటువంటి మేనేజ్మెంట్ వాళ్ళు చాలా చక్కగా కష్టపడుతున్నారు. వాళ్ళు భవిష్యత్తులో ఇంకా ముందుకు తీసుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే కష్టము పట్టుదల అనేది చాలా ఉండాలన్నమాట. మీలో కూడా ఇవ్వద్దు మాకు జాబ్ వచ్చిందా ఏం లేదు దీంతోనే తృప్తి పడదాం అనుకోకూడదు. చెప్పిన ఇది ఓన్లీ ఫస్ట్ స్టెప్, మీరు అధిరోహించాల్సిందే చాలా ఉందన్నమాట.
మీ అందరూ కూడా ఇంకా ఒకటి విషయం చెప్పేది ఏమంటే, భవిష్యత్తులో ఇప్పుడు పొల్యూషన్ అనేది బాగా పెరిగిపోయింది. ఇప్పుడు చూడండి, క్లౌడ్ బర్స్ట్ అని ఇటువంటివన్నీ కూడా మనం వింటున్నాం, కాశ్మీర్లోను, ఉత్తరాఖండ్లోను ఇటువంటివన్నీ. అంటే భవిష్యత్తులో ఏమవుతుందంటే పొల్యూషన్ పెరిగే కొద్దీ ఎక్కడ ఈ వాతావరణం వర్షాలు ఎక్కువవుతాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఉరుగు అనమాట. దాని నుంచి అక్కడ లాసే, ఇక్కడ లాసే. అంటే ఈ పొల్యూషన్ అధిరోహించేదానికి ఏమంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా చెట్ల పైన మీరు ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా మీకు అవకాశం ఉన్న చోటంతా కూడా చెట్లను పెంచాలా, ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి. If health is lost, nothing is lost. సంపద పోతే ఏం లేదు, మళ్ళీ సంపాదించుకోవచ్చు. If health is lost, something is lost. ఆరోగ్యం అనేది ఇప్పుడు మనం వింటున్నాము, ఈ సాఫ్ట్వేర్లో జాబ్లో చాలామంది ఆరోగ్యాలు సరిగ్గా లేవని. దానికి మీరు ఆరోగ్యం అనేది కూడా సరిగ్గా చూసుకోవాలన్నమాట. If character is everything is lost. అంటే నీ యొక్క నడవడిక పోగొట్టుకున్నారంటే నీ జీవితంలో ప్రతి ఒక్కటి పోగొట్టుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణతో పాటు నడవడిక కూడా కలిగి ఉండి ఇంకా ఇంకా బాగా ఉన్నత అవరోహాలు అధిరోహించి మీరు ముందుకు రావాలని నేను మిమ్మల్ని
ఉండడానికి కృషి చేసిన సో చిన్నపరెడ్డి సార్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు సార్. సో ఈ విషయంలో అండ్ సార్ స్టూడెంట్స్ మేమే కాదు, నేను ఇప్పుడు ఇక్కడ ప్రిన్సిపాల్గా ఉన్నాను. సార్ స్టూడెంట్స్ ఎస్ఐలు ఉన్నారు, సిఐలు ఉన్నారు, డిఎస్పీలు ఉన్నారు, ఆర్టీఓలు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ఎవరున్నారని చాలామంది ఇంతవరకు దగ్గర దగ్గర senior most IAS officers right now Telangana and Tamil Nadu డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు సార్ వాళ్ళ స్టూడెంట్స్ వచ్చేసి. So 1.98 lakhs package and some of the students got 2.26 lakhs package and some of the students got.
సలచి హర్షవర్ధన్ అంటున్నాను. ఎందుకంటే ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని ఒక్కడే అన్ని ప్రయత్నాలు చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ విజయవంతంగా నిర్వహించారు. అందువల్ల మన స్టూడెంట్స్ తరఫున, మన కళాశాల తరఫున మరి హర్షవర్ధన్ గారికి నేను హృదయపూర్వకంగా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాను. కాకుండా మన కళాశాలలోనే ఏర్పాటు చేసిన మరి సందీప్ అండ్ టీమ్ నిర్మాణ ఆర్గనైజేషన్ వారికి హృదయపూర్వకంగా thanks. ఎందుకంటే ఇంటర్వ్యూకి ఎలా వెళ్ళాలి, అసలు ఆ విషయాలు ఏమీ తెలియని పిల్లలకు ఎన్నో రకాలుగా కోచింగ్ ఇవ్వడం జరిగింది. అయితే సార్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని మా స్టూడెంట్స్ సమర్థవంతంగా వినియోగించుకోలేదు. ఇంకా చాలామంది అటెండ్ కాకపోవడము, అటెండ్ అయినా కూడా సక్రమంగా వినకపోవడము ఈ విధంగా జరిగింది. అందువల్ల నేను మరొకసారి సందీప్ సార్లో రిక్వెస్ట్ చేస్తున్నాను, సార్ ఇలాంటి ప్రోగ్రాం మరొకసారి మా కళాశాలలో ఏర్పాటు చేసినట్టయితే ఇక్కడికి వచ్చిన ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ వీళ్ళందరికీ ఆల్రెడీ సార్కి చెప్పాను, మా first year students.
First of all, thank you for giving me this opportunity.
To introduce myself, my name is Ankita Gogula. I'm basically from Anantapur, but currently staying in Dharmavaram. I have completed my graduation BTech in Srinivasa Raman Institute of Technology from Anantapur. Today some companies are conducting the Sri Vivekananda campus placements, conducting the job mela programs. I am so happy. I am also attending the job mela drive today. Thank you for giving me this opportunity, sir.